దేవి భాగవతంలో అమ్మవారి మరో అవతారమైన షష్ఠీదేవి గురించి తెలుసుకుందాం. షష్ఠీదేవి ప్రకృతిలో ఆరవ అంశ కనుక షష్ఠీదేవి అని పేరు వచ్చింది. మాతృకలలో దేవసేనగా సుప్రసిద్ధ, స్కందుడి భార్య. ఈ అమ్మే శిశువులకు బాలబాలికలకు అధిష్టాత్రి, పసిపిల్లలకు పెంపుడు తల్లి, రక్షణకారిణి. యోగమాయ రూపంలో పురిటింట శిశువుల పక్కన ఉంటుంది. షష్ఠీదేవి మహిమని తెలిపే కథ ఒకటుంది, అదేంటో చూద్దాం. స్వయంభువ మనువుకి ప్రియవ్రతుడు అనే కొడుకు ఉన్నాడు. అతడు యోగీంద్రుడు. చాలా కాలం వివాహం చేసుకోలేదు. తపస్సులు చేసేవాడు. బ్రహ్మ ప్రయత్నం వల్ల మాలినీదేవితో వివాహం అయింది. వీరికి సంతానం లేకపోతే పుత్రకామేష్టి చేశారు. మాలినీదేవి గర్భం దాల్చింది. నెలలు గడిచాక ప్రసవించింది. కానీ శిశువు మృతి చెందాడు. పుత్రశోకం భరించలేక మాలినీదేవి మూర్ఛిల్లింది. మృత శిశువుని తీసుకొని ప్రియవ్రతుడు శ్మశానానికి వెళ్ళాడు. ఖననం చేయలేక బాధతో రోదిస్తున్నాడు. అప్పుడు దివ్య విమానంలోంచి ఒక దేవత దివ్య రూపంతో దిగింది. తనని ప్రియవ్రతుడు తల్లి నీవెవరు అని అడగగా ఆ తల్లి ఇలా పలికింది. నేను దేవసేనను, స్కందుడి భార్యను. దేవదానవ యుద్ధంలో దేవసేనకు విజయం చేకూర్చుతాను. ఆది పరాశక్తిలో ఆరవ అంశను, అపుత్రులకు పుత్రులను, ప్రియులకు ప్రియులను, దరిద్రులకు ధనాన్ని ఇస్తాను, అందరికీ శుభాలు కలిగిస్తాను అని చెప్తూ మృత శిశువుని పునర్జీవితుణ్ణి చేసింది. బాలుడు నవ్వుతూ వెలగడం మొదలుపెట్టాడు. ఆ బాలుడు యోగీంద్రుడు, అతి బలవంతుడు అవుతాడని దీవించింది. ప్రియవ్రతుడు కృతజ్ఞతతో పూజలు చేశాడు. తన రాజ్యంలో చేయించాడు. ప్రియవ్రతుడు షష్ఠీదేవిని స్తుతించాడు. అది విని షష్ఠీదేవి ఎంతగానో ఆనందించింది. ఆ స్తుతి ఏంటో చూద్దాం. నమో దేవ్యై మహాదేవ్యై సిద్ధ్యై శాంత్యై నమో నమః. శుభాయై దేవసేనాయై షష్ఠ్యై దేవ్యై నమో నమః. వరదాయై పుత్రదాయై ధనదాయై నమో నమః. సుఖదాయై మోక్షదాయై షష్ఠ్యై దేవ్యై నమో నమః. షష్ఠ్యై షష్టాంశరూపాయై సిద్ధాయై నమో నమః. మాయాయై సిద్ధయోగిన్యై షష్ఠీదేవ్యై నమో నమః. సారాయై శారదాయై చ పరాదేవ్యై నమో నమః. బాలాధిష్టాతృదేవ్యై చ షష్ఠీదేవ్యై నమో నమః. కళ్యాణదాయై కళ్యాణ్యై ఫలదాయై చ కర్మణాం ప్రత్యక్షాయై స్వభక్తానాం షష్ఠ్యై దేవ్యై నమో నమః. పూజ్యాయై స్కందకాంతాయై సర్వేషాం సర్వకర్మసు దేవరక్షణకారిణ్యై షష్ఠీదేవ్యై నమో నమః. శుద్ధసత్వస్వరూపాయై వందితాయై నృణాం సదా హింసాక్రోధవర్జితాయై షష్ఠీదేవ్యై నమో నమః. ధనం దేహి ప్రియం దేహి పుత్రం దేహి సురేశ్వరి మానం దేహి జయం దేహి ద్విషో జహి మహేశ్వరి ధర్మం దేహి యశో దేహి షష్ఠీదేవ్యై నమో నమః.
దేహి భూమిం ప్రజాం దేహి విద్యాం దేహి సుపూజితే కళ్యాణాం చ జయం దేహి షష్ఠీదేవ్యై నమో నమః.
శ్రీమాత్రే నమః.